ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఊహించని శుభవార్త. సో ఆ వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. రెవెన్యూ శాఖలో బలోపేతానికి రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం కూడా తీసుకుంది. ఇందులో ప్రభుత్వం చెప్పినట్టుగానే రాష్ట్రంలో ప్రతి గ్రామానికి క్షేత్రస్థాయి అధికారిని ఉండేలా కేబినెట్ నిర్ణయం తీసుకుంది. సైతం కొత్తగా పోస్టులు అయితే మంచి చేసిందనమాట. వీటితో పాటు సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లకు సైతం ఏదైతే ఇక్కడ చూసుకోవచ్చు అంటే ఆమోద ముద్ర వేసింది రాష్ట్ర కేబినెట్ డిప్ పట్ల డిప్యూటీ కలెక్టర్ల అసోసియేషన్ డీసీఏ రాష్ట్ర కార్యదర్శులు లచ్చిరెడ్డి, ఇక మిగతా వారంతా కూడా హర్షం వ్యక్తం చేశారనమాట. మరొక అప్డేట్ చూసుకుందాం. గుడ్ న్యూస్ గుడ్ న్యూస్ అండి. ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక తెలంగాణలో ఆర్టీసీ డ్రైవర్లు పెద్ద సవాల్గా ఒకటి ఎదురైంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రకటించాక బస్సుల్లో జరుగుతున్నటువంటి చిన్న చిన్న వివాదాలను ఎప్పటికప్పుడు సరిచేస్తూ ఉన్నారు. ఎలాంటి సమస్యలు రాకుండా ఆర్టీసీని ముందుకు నడిపిస్తున్న అలాగే మిగతా ఉద్యోగులు కూడా తమ వంతు నిరంతరం కష్టపడుతున్న సంస్థల లాభాలు తీసుకెళ్లేందుకు శ్రమిస్తున్నారు. అందుకే ప్రభుత్వం వారికి ప్రోత్సహించేందుకు డిఏ అనేది ఇది ఆర్టీసీ ఉద్యోగులకు శుభవార్త. బీసీ సంక్షేమ శాఖ ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి రెండు పాయింట్ ఐదు శాతం డిఏ ప్రకటించారన్నమాట. అంటే నిత్యావసర అత్యవసర ధరలు పెరుగుతున్నాయి, ఆ ధరల భారం ఎక్కువ పడకుండా ఉండేందుకు ప్రభుత్వం డిఏ కూడా ప్రకటించింది. అయితే ప్రభుత్వానికి మాత్రమే సమస్య, ఎందుకంటే ఆ ప్రకటన వల్ల ప్రతి నెల ఆర్టీసీపై మూడు పాయింట్ ఆరు లక్షల అదనపు భారం పడుతుందన్నమాట కోట్ల. ఇక మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ దినోత్సవం కాబట్టి శనివారం రేపు అయితే దీన్ని ప్రారంభించబోతున్నారండి. తెలంగాణ రాష్ట్రంలో గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట.